Hi friends, welcome back to my channel. ఇక్కడ నేను హై నెక్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తానండి ఈరోజు. ఇక్కడ నేను వేసుకున్నాను చూసారా, చంక దగ్గర ఒక్క ముడత కూడా రాలేదనమాట. అలాగే హ్యాండ్స్కి కానీ బ్యాక్ సైడ్ వైపు కానీ మీకు బ్లౌజ్లో ఎక్కడైనా సరే ఒక్క ముడత కూడా రాదండి. నేను చెప్పే చిన్న టిప్ అయితే ఫాలో చేయండి, చాలా నీట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ మొత్తం కూడా. హై నెక్ బ్లౌజ్ అయినా boat neck బ్లౌజ్ అయినా సరే ఏదైనా సరే బోట్ నెక్ మోడల్లో కట్ చేసినప్పుడు ఈ టిప్ అయితే ఫాలో చేయండి. ఫస్ట్ అయితే మనం లైనింగ్ని తీసేసుకొని తడిపి ఆరబెట్టుకున్నాక ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలండి. ఓపెన్స్ వచ్చేసి మనకి ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ వచ్చేసి మన వైపుకు ఉండాలి. లైనింగ్ని తడిపి ఆరబెట్టుకున్నాక ఇలా కింద వైపున సమానంగా ఉండదండి, స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేయండి. హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ వేయండి. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి పదహారు ఇంచీలు అనమాట. మీరు ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే ఎంతైనా రానివ్వండి, దానికి పైన షోల్డర్ ఖర్చు కోసము హాఫ్ ఇంచు కలుపుకొని మార్కింగ్ అయితే వేయండి. నాకైతే ఇక్కడ పదహారు ఇంచీలు వచ్చింది కదా, నేను ఒక హాఫ్ ఇంచు కలుపుకొని పదహారున్నర దగ్గరికి మార్కింగ్ అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకి నడుం లూజ్ కావాలి. నడుం లూజ్ చూడండి, ఇది వచ్చేసి ఏ సైజ్ బ్లౌజ్ అంటే థర్టీ ఫోర్ అనమాట. నడుం లూజు థర్టీ ఫోర్. థర్టీ ఫోర్కి నాలుగు భాగాలు చేసుకొని డైరెక్ట్గా వేసుకోవచ్చు. మీకు రాదు అనుకుంటే టేపుని ఈ విధంగా నాలుగుగా ఫోల్డింగ్ వేశారంటే నడుం లూజ్లో నాలుగో భాగం అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నర దగ్గరకు ఒక మార్కింగు, అలాగే మనకి వెనకాల డాట్స్ కోసం వన్ ఇంచు, ఖర్చుల కోసం రెండు ఇంచు. ఓకేనా. మనకి నెక్స్ట్ వచ్చేసి ఫుల్ షోల్డర్ తీసుకోవాలండి. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను ఎనిమిది ఇంచులు తీసుకుంటున్నాను. వీళ్ళకి షోల్డర్ అంటే ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకున్నాను, పదహారు ఇంచులు ఉంది. అలాగే చంక డౌన్ కూడా ఎనిమిది ఇంచులే తీసుకోవాలి. ఓకేనా. మీరు షోల్డర్ ఎంత అయితే తీసుకుంటారో చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. బోట్ నెక్ మోడల్లో బ్లౌజెస్ కట్ చేసినప్పుడు హై నెక్ కానీ బోట్ నెక్ కానీ ఇలా కట్ చేసినప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత తీసుకుంటే చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఓకేనా. ఇక్కడ మీకు టిప్ అని చెప్పాను కదండి, దాంట్లో ఫస్ట్ ఇది వచ్చేసి ఇక్కడ నేను చెప్తాను చూడండి. ఇది థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ కదా నడుము లూజు. ఇక్కడ నేను ఫుల్ షోల్డర్ ఎనిమిది ఇంచులు వేశాను. ఇప్పుడు థర్టీ సిక్స్ అదే థర్టీ సెవెన్ దాకా కూడా మీరు ఎనిమిది ఇంచీలు ఎనిమిది పావు ఇంచీలు కూడా వేసుకోవచ్చు. ఫార్టీ వచ్చింది అంటే మీరు ఇక్కడ ఎనిమిదిన్నర అనేది వేసుకోవాలి. అంటే ఫుల్ షోల్డర్ ఎనిమిదిన్నర వేసుకోవాలి, చంక డౌన్ కూడా ఎనిమిదిన్నర వేసుకోవాలి. అంటే మనం కస్టమర్ దగ్గర ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ లేనప్పుడు ఈ విధంగా మార్కింగ్ వేసుకోవచ్చండి, మంచిగా వచ్చేస్తుంది, ఏమి ఇబ్బంది రాదు. తర్వాత మనకి ఇక్కడ చూడండి, నడుము లూజులో నాలుగో భాగం ఎంత వస్తుంది మనకి ఎనిమిదిన్నర వచ్చింది కదా. చిన్న సైజ్ అయితే మనము ఈ ఎనిమిదిన్నరకి ఒక ఇంచు కలుపుకుంటాము. అంటే కొంచెం పెద్ద సైజ్ అనుకోండి ఒకటి పావు ఇంచులు కలుపుకుంటాము. అదే ఇది వచ్చేసి మనకి boat neck, high neck ఇలాంటి మోడల్స్ వచ్చినప్పటికీ మనము ఈ నడుము లూజ్లో నాలుగో భాగం ఎంతైతే వస్తుందో దానికి రెండు ఇంచీలు అనేది కలుపుకోవాలి. ఇక్కడ నాకు ఎనిమిదిన్నర వచ్చింది కదా, ఈ ఎనిమిదిన్నరకి నేను రెండు ఇంచీలు కలుపుకోవాలి. అంటే పదిన్నర దగ్గరికి చెస్ట్ లూజ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఓకేనా? మళ్ళీ రెండు ఇంచీలు ఖర్చు కోసం తీసుకోవాలి. సో ఈ విధంగా అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకున్నామంటే మనకి మంచిగా వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది, ఎక్కడ కూడా పట్టినట్టుగా లూజ్గా ఏం రాదు, నీట్గా వస్తుందన్నమాట. ఇలాంటి బ్లౌజెస్కి బ్యాక్ సైడ్ వైపు ముడతలు రాకూడదు అంటే ఈ టిప్ను అయితే ఫాలో చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం వేసిన మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ వేయండి. వేసి ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఓకేనా? బ్యాక్ సైడు మనం ఒక హాఫ్ ఇంచు లోత్ అనేది తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఒకటిన్నర దగ్గరికి మార్కింగ్ వేయండి. ఇది పెద్ద సైజు కాబట్టి ఒకటిన్నర వేసానండి. చిన్న సైజు అయితే ఒకటి పావు ఇంచులు వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? మీకు బ్యాక్ సైడ్ ముడతలు అయితే రాదు ఈ విధంగా మార్కింగ్ వేయడం వల్ల. తర్వాత ఈ నెక్ కోసం చూడండి, ఎనిమిది ఇంచులు తీసుకున్నాం కదా ఫుల్ షోల్డరు, దాంట్లో నాలుగు ఇంచులు నెక్కి నాలుగు ఇంచులు షోల్డర్కి విడిచిపెట్టేశాను. లేదు మీరు ఇటువైపు నుంచి ఈ విధంగా చూసుకున్నారు అంటే కూడా మీరు ఇక్కడి నుంచి మూడు ముప్పావు ఇంచులు కానీ నాలుగు ఇంచులు కానీ ఈ విధంగా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ బ్యాక్ నెక్ కోసం అయితే కాలర్కి కాలర్ నెక్కి ఎలా one inch one and half inch తీసుకుంటామో అలాగా ఈ డౌన్కి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసేసుకొని ఈ విధంగా చిన్న రౌండ్ షేప్ అయితే ఇచ్చేసానండి. మీరు వన్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర మనకి నార్మల్కి అయితే మనకి నెక్ వైపున క్రాస్ అనేది తీసుకుంటాము. ఇక్కడ మాత్రం షోల్డర్ వైపుకి ఒక హాఫ్ ఇంచు క్రాస్గా డౌన్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు విడిచిపెట్టుకోవాలి. ఇక్కడ మనకి చంక లూజ్ అయితే చెక్ చేసుకున్నప్పుడు మనకైతే తొమ్మిది ఇంచులు రావాలి. ఇక్కడ పైన ఖర్చుకి వదిలి పెట్టేసి ఈ విధంగా గీత కింద నుంచి ఈ విధంగా కొలుచుకోండి. ఇక్కడ చూడండి, కరెక్ట్గా తొమ్మిది ఇంచులు రావాలి. నాకు ఒక్క పాయింట్ అనేది తగ్గిందనమాట. ఇలా తగ్గినప్పుడు మీరు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. మనకి ఒక పాయింట్ రెండు పాయింట్లు తగ్గిందంటే ఈ విధంగా వేసుకోవచ్చండి. లేదు మీకు ఒక హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్ అలా వచ్చిందంటే ఈ మార్కింగ్ని కిందకి కానీ పైకి కానీ ఈ విధంగా జరుపుకోవాలన్నమాట. ఒక గీత రెండు గీతలు ఈ విధంగా తక్కువ ఎక్కువ వచ్చినా మీరు ఏం జరపక్కర్లేదండి. మీకు చంక లూజ్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మార్కింగ్ వేసుకోవాలి.
తర్వాత ఈ వెనకాల డాట్స్ పొడవు వచ్చేసి చూడండి, ఖర్చు వదిలిపెట్టేసి నాలుగు ఇంచుల దగ్గరికి వేసుకోండి. నాలుగు నాలుగున్నర కూడా వేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. పొడవు ఎక్కువ ఉంది కదా బ్లౌజ్ ఇది, నాలుగున్నర కూడా వేసుకోవచ్చు. సో ఇదండి మనకి బ్యాక్ పార్ట్లో ముడతలు రాకూడదు అంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో చేయండి. అలాగే ఫుల్ షోల్డరు చంక డౌను ఈ విధంగా వేసుకోవాలి ఈ సైజుల వారికి.
బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసాం కదా, ఇప్పుడు హ్యాండ్ అయితే కట్ చేసుకుందాము. ఇక్కడ ఈ విధంగా నేను సపరేట్గా పీస్ అయితే తీసుకున్నానండి. నాకు వన్ మీటర్ కంటే తక్కువ వచ్చింది, క్లాత్ సరిపోలేదు.
ఇలా ఉండేదానికి ఇలా ఒక ఫోల్డింగ్ అయితే వేయండి. అంటే ఇలా ఫోల్డింగ్ వేసినప్పుడు ఒక రెండు మూడు ఇంచీలు తగ్గించి ఫోల్డింగ్ అయితే వేయండి. తర్వాత బ్యాక్ పార్ట్ అయితే తీసేసుకొని ఈ చంక రౌండ్ మొత్తం కూడా ఈ విధంగా చెక్ చేయండి. పదకొండున్నర వచ్చిందనమాట. అయితే మనకి ఇక్కడ ఈ వెడల్పు వచ్చేసి వన్ ఇంచు తగ్గించుకోవాలి. అంటే పదకొండున్నరలో వన్ ఇంచు తగ్గించుకొని పదున్నర అనేది ఈ వెడల్పు అనేది ఉండాలి. తర్వాత ఈ కింద వైపున హెచ్చు తక్కువలు ఉంటాయి కాబట్టి ఒక హాఫ్ ఇంచు లైన్ మార్కింగ్ వేసుకొని అదైతే కట్ చేసి తీసేయాలి. ఈ హ్యాండ్ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ అండి. కింద పైన ఖర్చుల కోసం వన్ ఇంచు కలుపుకొని పదకొండు ఇంచుల దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోండి. చంక డౌన్ వచ్చేసి ఇది పెద్ద సైజు కాబట్టి మూడున్నర దగ్గరికి మార్కింగ్ వేసుకోవాలి. చిన్న సైజు అయితే మూడున్నర మూడు ఇంచులు వేసుకోవాలి, ఇదైతే మూడున్నర వేసుకోవాలి. హ్యాండ్ లూజు పన్నెండు ఇంచులు అండి, దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకోండి. అలాగే చంక లూజ్ వచ్చేసి మనకి ఇక్కడ తొమ్మిది ఇంచుల దగ్గరికి వేసుకోండి ఇలాగా. తర్వాత రెండు ఇంచులు ఖర్చుల కోసం అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి రెండు ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ అయితే వేయండి. నేను నార్మల్గా వేసేసాను, మీరు టేప్తో అయినా చూసి వేసుకోండి. ఇలా వేసిన మార్కింగ్ని సగానికి చేసుకొని ఒక మార్కింగ్ సెంటర్లో వేసుకోండి. మళ్ళీ ఈ రెండింటికి సెంటర్లో ఒక మార్కింగు, పైన కూడా ఈ రెండింటికి సెంటర్లో ఒక మార్కింగు ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఈ పైన ఫస్ట్ మార్కింగ్కి వచ్చేసరికి ఒక పాయింట్ పైకి తీసుకోండి. అలాగే ఈ మూడో పాయింట్ దగ్గరికి వచ్చినప్పుడు ఒక పాయింట్ కిందకి తీసుకోవాలి. ఇలాగా ఈ సెంటర్లో కాకుండా ఈ ఫస్ట్ పాయింట్ దగ్గర ఒక పాయింట్ పైకి, ఈ మూడో మార్కింగ్ దగ్గర ఒక పాయింట్ కిందకి, ఈ విధంగా మీరు మార్కింగ్ వేసుకున్నారంటే మీకు హ్యాండ్ కర్వ్ అనేది నీట్గా తిరగడం అనేది వస్తుందండి. ఓకేనా? మీరు చేయితోనే ప్రాక్టీస్ చేసుకుంటే మీకు ఈ మార్కింగ్స్ ఏవి కూడా అవసరమే ఉండదండి. సో మీరు కొత్త వారైతే ఈ విధంగా ట్రై చేయండి, మంచిగా వచ్చేస్తుంది. ఇలా తీసేసాం కదండి. ఇక్కడ చూడండి, చిట్కా అయితే వేసుకోండి ఇక్కడ తలపైన హ్యాండ్ లూజ్ దగ్గర. ఇలా వేసుకున్నాక ఇటువైపు వచ్చేసి మనకి ఎటువైపు అయితే జాయింట్ వస్తుందో అటువైపు కాకుండా ఇంకొక వైపు మనము ఈ విధంగా లోత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి ఒకవైపున మనకి జాయింట్ వస్తుంది కదండి, ఇలా ఎక్స్ట్రా పీస్ తీసేసుకొని ఇలా పెట్టేసుకోండి. అంటే మనం కట్ చేసిన హ్యాండ్స్ని దీనిపైన పెట్టుకోండి. ఈ క్లాత్ని ఈ విధంగా ఉంచేసుకున్నాక మనము ఇలా మార్కింగ్ అయితే వేసుకోండి. తర్వాత దీన్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేయండి. అంటే మనం ఏ షేప్లో అయితే కట్ చేసామో అలా సెంటర్కి ఒక ఫోల్డింగ్ వేసామంటే మనకి హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇలా తీసేసాము. చూసారా, మనకి ఇక్కడ ఇంత పీస్ అవసరం లేదండి. హాఫ్ ఇంచు వదిలేసి మిగతాదంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ పైన కూడా ఏ షేప్లో మనము మార్కింగ్ వేసామో ఆ షేప్లో మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా వస్తుందన్నమాట. మనకి జాయింట్ వేసాక ఇలా అయితే వస్తుంది. సో ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి హ్యాండ్ జాయింట్ అనేది. ఓకేనండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చూద్దాము. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా కట్ చేసుకున్నప్పుడు ఈ ఓపెన్స్ వచ్చేసి మన వైపుకి ఉంచుకోండి. ఇక్కడ నాకు క్లాత్ అయితే సరిపోలేదనమాట, మళ్ళీ ఇవతల వైపుకి తిప్పేసుకున్నాను. ఇలా స్ట్రైట్గానే వేసుకోవాలి, క్రాస్ కటింగ్ ఏం కాదండి, సాదా కటింగ్ వస్తుంది.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఉంచేసాక మనము కింద వైపున అంటే ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలానే మనమైతే మార్కింగ్ వేసుకోవాలి కదా. కాకపోతే ఫస్ట్ ఏం చేస్తారంటే కింద నుంచి రెండించులు ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేసుకోండి. ఇది మనకు వచ్చేసి షేప్ బెల్ట్ వస్తుందండి. నార్మల్గా మనకి బ్లౌజ్ ఎలా అయితే వస్తుందో అలానే షేప్ బెల్ట్తో వచ్చేస్తుంది అనమాట. తర్వాత చుట్టూ కూడా మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలానే మొత్తం మార్కింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా రోలర్ ఒకటి తీసేసుకొని ఇలా రబ్ చేయండి. చూడండి, మనము మార్కింగ్ వేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్ హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ వేసాం చూడండి, అక్కడ రబ్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా తీసేయండి. ఇలా సెంటర్కి కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. చూడండి, ఇక్కడ మార్కింగ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి మనకి. ఈ విధంగా మళ్ళీ స్కేల్తో ఈ విధంగా వేసేసుకోండి మార్కింగ్. ఓకేనా? ఇలా వేసుకున్నాక ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా, ఇక్కడ మనము ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా లోతున అనేది తీసుకోవాలి. ఓకేనా? అంటే మనకి బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచ్ తీసుకున్నాము, అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేటప్పటికి ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాక ఈ మనం తీసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా కార్నర్లో మార్కింగ్ వేసి ఇలా రౌండ్ షేప్ అయితే ఇచ్చేసుకోండి. ఓకేనండి. ఈ విధంగా మనం చేయడం వల్ల ఏంటంటే మనకి ఫ్రంట్లో కూడా ముడతలు అనేవి రావన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఫుల్ షోల్డర్ ఎనిమిది ఇంచులు తీసుకున్నాం కదా, సగానికి సమానంగా తీసుకున్నాను నెక్ వెడల్పు. అలాగే నెక్ డౌన్ వచ్చేసరికి ఏడు ఇంచుల దగ్గరికి మార్కింగ్ వేస్తున్నాను. మీరు నెక్ డీప్ ఎంత పెట్టుకోవాలో అంత అయితే పెట్టుకోండి. ఇక్కడ నేను కింద వైపునైతే పైన అయితే నాలుగు ఇంచులు వేసుకున్నాం కదా నెక్ వెడల్పు, కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించానండి, మూడున్నర దగ్గరికి వేసాను. ఓకేనా? అంటే కిందకి మరీ వెడల్పు ఎక్కువైపోతుంది అనమాట. నాలుగు ఇంచులు వేసామంటే నెక్ దగ్గర వెడల్పు అనేది ఎక్కువైపోతుంది, అందుకనే ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించాను. తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఫోర్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ వేసి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం కిందకి మార్కింగ్ అయితే వేయాలి. తర్వాత ఇక్కడ సైడ్ జాయింట్ వైపున ఆల్రెడీ వేసిన మార్కింగ్ కంటే కూడా ఒక వన్ ఇంచు పైకి మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఫ్రంట్ పొడవు కోసము చూడండి, పైన ఖర్చు విడిచిపెట్టేసి ఇది వచ్చేసి మనకి పదహారు ఇంచులు కదా బ్లౌజ్ పొడవు, దీంట్లో వన్ అండ్ హాఫ్ ఇంచు తగ్గించుకోవాలి. ఓకేనండి. పొడవు ఈ విధంగా ఎక్కువగా ఉన్నప్పుడు మీరు వన్ అండ్ హాఫ్ ఇంచు కానీ రెండు ఇంచులు కానీ తగ్గించుకోవచ్చు అండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు కరెక్ట్గా ఉంది ఈ మార్కింగ్ పైననే మళ్ళీ ఇలా మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి రెండున్నర, అలాగే ఈ సెంటర్లో డాట్స్ కోసం కూడా రెండున్నర తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా మనం ఈ షేప్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి, ఈ చివర్లో వచ్చేసి వన్ ఇంచ్ అయితే తీసుకుంటున్నానండి. మీరు పెద్ద సైజ్ అయితే వన్ ఇంచు లేదా ముప్పావు ఇంచు కూడా తీసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా అయితే మార్కింగ్ మొత్తం కూడా వేసుకున్నామండి. ఇప్పుడు కట్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్. ఇది మనకి హై నెక్, boat neck ఇలా మనం కట్ చేసుకున్నప్పుడు ఇలా మనకి నార్మల్గా మనకి ఫ్రంట్కి వచ్చేసి షేప్ బెల్ట్తో సహా మనం ఈ విధంగా అయితే చాలామంది ఇష్టపడతారనమాట. ఇలా ప్రిన్సెస్ కట్ అయితే కొంచెం లావుగా ఉండేవారికి, పెద్దవారికి అయితే నచ్చదు కదా, అందుకని మనం ఈ విధంగా షేప్ బెల్ట్తో ఇచ్చేసుకుంటే బాగా వస్తుందన్నమాట. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఈ విధంగా పెట్టేసుకున్నాక మనం ఇందాక మార్కింగ్ వేసాం కదండి, షోల్డర్ వైపుకి ఈ విధంగా క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ టిప్ అయితే ఫాలో చేస్తూ బ్లౌజ్ కటింగ్ చేసి వేసారంటే ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఫిట్టింగ్తో ఎక్కడ కూడా మీకు ఒక్క ముడత కూడా రాదనమాట. చూసారు కదా, చంకల దగ్గర కానీ బ్యాక్ సైడ్ వైపు కానీ ఎక్కడ ఒక్క ముడత కూడా రాదనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.